ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంటి నుండి ఏదైనా పని గురించి అనుకుని బయటికి వెళ్ళినప్పుడు ఆ పని అవ్వడం లేదు, మేము ఇంట్లో వాస్తు యంత్రాలు పెట్టుకున్నాం, అలాగే పూజలు చేస్తున్నాం, అలాగే ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం, కానీ పనులు అవ్వడం లేదు, ఎందువల్ల మాకు అర్థం కావడం లేదు, మేము చాలా సమస్యల్లో ఇబ్బంది పడుతున్నాము, ఇరుక్కుపోయాము, బయటపడడానికి ఖర్చు లేని ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక అతి ప్రాచీనమైన తేలికైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం మిరియాలు. మన ఇంట్లో రోజు వాడే మిరియాలు. మిరియాల్లో అంతకుముందు కూడా ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం. అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయి. తంత్రము, మంత్రము, అలాగే తాంత్రిక పూజలకి, వశీకరణానికి, ఎన్నో రకాల క్రియలకి వాడుతూ ఉంటాం. ఆరోగ్యమే కాదు, దీనిలో అద్భుతమైన శక్తి కూడా దాగి ఉంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని నియమ నిబంధనలు చెప్తాను. ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అది గుర్తుంచుకోండి. అంటే ఎవరైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయం చేయడానికి అంటే ఎందుకు చేయాలో చెప్తాను. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఆ పని మీద మీరు, అంటే ఏ పని మీద అయితే మీరు బయటికి వెళ్తున్నారో ఆ పని పూర్తి అవ్వడానికి, అలాగే కోర్టు కేసులు, పోలీస్ కేసులు, వాయిదాలకు సంబంధించి వెళ్తున్నప్పుడు, ముఖ్యమైన బిజినెస్ డీల్స్ గురించి మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు, అంటే మీరు ఏదైనా రియల్ ఎస్టేట్లో ఉన్నవారైనా సరే డీల్స్ గురించి మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు కూడా ఇది చేయవచ్చు. అలాగే వివాహ సంబంధాల గురించి మాట్లాడడానికి, ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నప్పుడు మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. అలాగే అనుకూలంగా మారడం అంటే ఏదైతే నకారాత్మక శక్తి మన వెంటాడుతుందో ఆ ఫోర్స్ తగ్గి అనుకూలత ఏర్పడుతుంది ఈ ఉపాయం చేయడం వల్ల. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు. పర్టికులర్గా ఈరోజు చేయాలనేమి లేదు. అలాగే మనం ఎలా చేయాలో చెప్తాను. మీకు మీ అందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే చాలామంది మిత్రులు ఇచ్చిన సలహా ఏంటంటే, గురువుగారు మీరు ఛానల్స్ పెట్టండి, వేరే ఛానల్స్ పెట్టండి, ఈ ఛానల్లో ఉన్న వీడియోలు అన్నీ కూడా దాంట్లో పోస్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన ఛానల్ మొన్న ఈ మధ్య హ్యాక్ అయింది.
దానివల్ల చాలామంది మిత్రులు బాధపడ్డారు. వారు ముందు మనం ఏదైతే ఇందులో ఉన్న వీడియోస్ ఉన్నాయో అన్నిటిని కూడా వేరే ఛానల్లో పోస్ట్ చేద్దాం. అలాగే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో ఛానల్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. 3 ఛానల్స్ పెట్టడం జరిగింది. ఆ 3 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో అందులో కూడా వీడియోస్ పెడతాను. ఈ వీడియోస్ అన్నీ కూడా అందులో కూడా షేర్ చేస్తాను. మీ అందరి కోరిక మీదకి ఈ పని చేస్తున్నాను. ఎందుకంటే ఒకటే మనం రన్ చేసేవాళ్ళం, అంతకుముందు మిగతా రన్ చేసేవాళ్ళం కాదు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఆ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డేటా అనేది ఎక్కడికి మిస్ అవ్వకుండా అన్ని ఛానల్లో ఉంటుంది. అలాగే ఈ ఉపాయానికి మనం చెప్పుకున్నాం, ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్తున్నప్పుడు ప్రతిసారి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీరు మీ ఇంటి నుండి బయటికి వెళ్ళే ముందు మీరు ఒక 7 మిరియాలు తీసుకోండి. 1 3 4 5 6 7, 7 మిరియాలు తీసుకోండి. 7 మిరియాలు తీసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు మీ కుడి చేతిలో ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఇలా మీ కుడి చేతిలో ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు ఏ పని గురించి అయితే వెళ్తున్నారో అది మీ మనసులో అనుకోండి. మీకు ఆ పని సఫలత కలగాలని, అందులో విజయం చేకూరాలని, మీకు అవతల వారు మీకు అనుకూలంగా ఉండాలని, మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో ఆ పని పూర్తవ్వాలని తర్వాత మన మనసులో బలంగా అనుకోవాలి ఇలా పట్టుకొని. తర్వాత ఈ 7 మిరియాలని మీ జేబులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీ జేబులోనే పెట్టుకోవచ్చు. ఇంటి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత 4 మిరియాలు తీసుకొని, అంటే ఇందులో 7లో ఒక 4 మిరియాలు తీసుకోండి. ఇలా తీసుకొని ఈ 4 మిరియాలని మీరు ఎక్కడైనా నిలబడండి. నిలబడి మీరు ఈ 4 మిరియాలని 4 దిక్కులకి, ఒకటేమో తూర్పు వైపుకి, రెండోది పడమర అంటే వెనకకి, మీరు నిలబడ్డదానికి వెనకకి, మీ కుడి చేతి వైపుకి ఒకటి, మీ ఎడం చేతి వైపుకి ఒకటి వేయండి. అంటే 4 దిక్కులకి 4 విసిరేయండి. ఇదిగోండి, ఇది తూర్పు, ఇది పడమర, అలాగే దక్షిణం, ఉత్తరం. ఇలా తర్వాత విసిరేసేసి మీరు వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి. తర్వాత ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ వెంట దుష్టశక్తులు లాంటివి రావు. అలాగే మీ పనుల ఆటంకాలు అనేవి ఏర్పడవు. మిగతా 3 మిరియాలని మీరు ఎవరింటికైతే వెళ్తున్నారో, ఆఫీసుకు కానీ, వ్యాపార సంస్థకు కానీ, దుకాణమైన, స్థలమైనా ఏదైనా ఎక్కడికైనా వెళ్తారో అక్కడికి వెళ్ళిన తర్వాత, అంటే ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఆ స్థలం బయట, అదేదో మీరు లోపలికి వెళ్ళే ముందు బయట ఈ మూడింటిని విసిరేయండి. ఎటైనా పారేయచ్చు, ఇబ్బంది లేదు. ఇలా ఈ మూడింటిని కూడా విసిరేసి మీరు పని మీద వెళ్ళండి. ఇలా చేయటం వల్ల మీకు పనులు ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అంతకుముందు వీడియోలో కూడా పర్టికులర్గా తంత్రమంత్ర ప్రయోగాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇలాంటి ఉపాయాన్ని ఒకదాన్ని చెప్పడం జరిగింది. మీరు గుర్తుంచుకోండి, మిరియాలనేవి మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఆరోగ్యమే కాదు, తంత్రపరంగా కూడా రక్షణగా పనిచేస్తాయి. ఈ ఉపాయాన్ని మనం చెప్పుకున్నాం. మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేవు. ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. పెద్ద ఖర్చు అయ్యేదేమీ కాదు. మీరు ప్రతి పని మీద ఇంటి నుండి కొంతమంది అడిగింది ఏంటంటే, మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, మాకు బాగా దిష్టి తగులుతుంది, మా ఇంట్లో ఉన్నవారు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, 2 సంవత్సరాలు అయింది, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాము, వ్యాపారం చేస్తున్నాము, కలిసి రావడం లేదు, కొత్తగా షాప్ పెట్టాము, షాపు వెళ్ళేవా చేయవచ్చా? చేయవచ్చు. మనకి షాప్ అంటే చిన్న వ్యాపారం, పెద్ద వ్యాపారం, ఆటో, లారీ, బస్సు ఏదైనా సరే చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మనం ప్రస్తుతం ఉన్న కాలం సరైనది కాదు. అంటే రాహుగ్రస్తమైన సమయం. దీనిలో రోగాలకు సంబంధించి, ఆర్థికపరమైన సంబంధించి, మానసికమైన సమస్యలకు సంబంధించి ఎన్నో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. మీరు 100% కష్టపడితే మీకు 20% ఫలితం మాత్రమే వస్తుంది. ఇది కూడా మనకి ఇది ఎలా ఉంటుందంటే ఈ నెల మొత్తం భయంకరంగా ఉంటుంది. జూన్, జూలై ఈ 2 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం, జాగ్రత్త పాటించవలసిన సమయం దీనిలో. ఎందుకంటే కాలమార్పులో ఫలితాలు అనేవి మనకు అనుకూలం కంటే మనకి నెగిటివ్గానే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మీరు గుర్తుంచుకోండి, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మనసులో స్మరించండి. మీరు ఈ ఉపాయాల్లో మీరు చేయగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. అలా కాకుండా నాకు ఏ సగం చేసి వదిలేయటం మాత్రం చేయమాకండి. ఎందుకంటే ఫలితం రాకపోతే మానసికంగా ఇబ్బంది పడతాం. ఇలాంటివి చిన్న చిన్న వాటి చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అందరికీ కూడా ఇది నా హంబుల్ రిక్వెస్ట్. అలాగే మేము 100 చేయాలా, 200 చేయాలా అడిగేవారు ఉంటారు. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే నియమ నిబంధనల బాండ్ డబ్బులు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అందులో చేయవద్దు అంటే చేయవద్దు, లేదంటే మీరు నిర్భయంగా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.